హాయ్ ఫ్రెండ్స్, అయోధ్యలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది కదా, అందువల్ల ఈ రోజు ఇరవై రెండో తారీఖు సోమవారం ఈ రోజు అయితే అయోధ్యలో ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది. అందువల్ల మన గ్రామంలో ఉన్న గుళ్ళు. జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఇరవై రెండు సోమవారం అయోధ్యలోని ప్రాణ ప్రతిష్ట అవుతున్న శుభ సందర్భంగా కోనసీమలోని వివిధ గ్రామాల్లో బైక్ ర్యాలీ అయితే నిర్వర్తిస్తున్నారండి. ఇప్పుడైతే మనం బైక్ ర్యాలీ అయితే వస్తుంది, బైక్ ర్యాలీ అయితే చూపిస్తాను చూడండి. మన ప్రతి గ్రామం నుంచి అందరూ కూడా బైక్ ర్యాలీ అయితే నిర్వర్తించి రామాలయాలకి ఆ ఊర్లో అయితే తిరుగుతున్నారు అనమాట కోనసీమలోని. ఇప్పుడైతే బైక్ ర్యాలీ అయితే వస్తుంది చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యలోని శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట అవుతున్న శుభ సందర్భంగా కోనసీమలోని వివిధ గుళ్ళు, రామాలయాలు, అన్ని గుళ్ళ దగ్గర కోనసీమ ప్రజలు బైక్ ర్యాలీ అయితే నిర్వర్తిస్తున్నారు చూడండి. బెల్లం పానకం అన్ని కూడా రెడీ చేస్తున్నారు అనమాట.
ముందు.
కోనసీమలోని అయోధ్య ప్రాణ ప్రతిష్ట శుభ సందర్భంగా బైక్ ర్యాలీ అయితే నిర్వర్తిస్తున్నారు. శ్రీరాముడికి బైక్ ర్యాలీ అయితే నిర్వర్తిస్తున్నారు. గుడి దగ్గర ఆగి ఆ గుడి కాడ బెల్లం పానకం అన్ని కూడా తయారు చేస్తున్నారు. అక్కడ బెల్లం పానకం తీసుకుంటూ అలాగే బైక్ ర్యాలీ అయితే నిర్వర్తిస్తున్నారు. ఊరూరు తిరుగుతున్నారు. వినాయకుడి గుడి, వినాయకుడి టెంపుల్ అండి ఇది. బైక్ ర్యాలీ అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉందండి. బైక్ ర్యాలీ అయితే చాలా బాగా అయితే వచ్చారు, చాలా మంది అయితే వచ్చారు. ఇంకా చాలా మంది ఇంకా కలుస్తున్నారు అనమాట, అందరూ కలుస్తున్నారు. చాలా ఎక్సలెంట్ గా అయితే బైక్ ర్యాలీ అయితే నిర్వర్తిస్తున్నారు. చూసారు కదా ఎంత జనం ఉన్నారో బైక్ ర్యాలీ. ఇంకా చాలా మంది ఉన్నారు అనమాట, ఇంకా వస్తున్నారు, ఇంకా కలుస్తున్నారు అన్ని కూడా. ఇప్పుడైతే ఎంత కోనసీమలో ఎంత కూడా తిరుగుతున్నారు గ్రామాల్లోనే అయ్యిని. అది అవతల మెయిన్ రోడ్ లో అయితే బైక్ ర్యాలీ అయితే నిర్వర్తిస్తున్నారు. బైక్ ర్యాలీ మెయిన్ రోడ్ లో కూడా వెళ్తున్నారు చూసారా. ఆ, అన్ని గ్రామాల నుంచి అయితే కూడా జనం అయితే వెళ్తున్నారండి బైక్ ర్యాలీ. ఆ, శ్రీరాముడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటా కూడా తిరుగుతున్నారు. శ్రీ
శ్రీరామాయణ రామభద్రాయ రామచంద్ర శాస్త్ర రాజాసు శ్రీమతి రాజేంద్ర ఉపంగం జరుపుకున్న కాలాదిత్యం కాలాయం కాలకాలం కాలదర్ప అమృత విరూపాక్షం కపటం నీలచం శంకరాయం స్వరపణం కట్టంకరం ఓం శ్రీ బల్ల మహాదేవాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతి సీతా.
Okay okay.
సాయంత్రం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు స్వామివారి యొక్క ప్రతిష్ట అవుతుంది కాబట్టి ఎవరైతే ఉపవాసం ఉండేటువంటి ఆడపడుచులు ఉంటారో, ఉపవాసం ఉండేటువంటి గృహిణులు ఉంటారు. అలా ఉపవాసం ఉన్న వాళ్ళు మధ్యాహ్నం కూడా వెలిగించుకోవచ్చు స్వామివారి ప్రతిష్ట అవుతున్నప్పుడు ఇంట్లో దీపాలు. లేదు అనుకున్న వాళ్ళు సాయంత్రం మళ్ళా స్నానం చేసి భోజనం చేసేసిన స్నానం చేసిన తర్వాత ఇంట్లో సాయంకాలం ఐదు నుంచి ఆరు గంటల లోపు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాలను వెలిగించి అందరూ కూడా జై శ్రీరాముడి నామాన్ని అనుకుంటూ ఉంటే కనుక మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా జై అంటే జయము అని, శ్రీ అంటే లక్ష్మి అని. ఆమె చేయగలుగుతారు. అక్షతలు తీసుకుని వాసన చూసి ముక్కు పట్టుకోండి ఇద్దరు కూడా.
Ayodhya శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ట శుభ సందర్భంగా కండ్రిగ పంచాయతీ కండ్రిగలోని శ్రీరాముడి ఆలయంలో పూజలు అయితే నిర్వర్తించారు. అలాగే బైక్ ర్యాలీ అన్ని కూడా నిర్వర్తించారు. మనం చూడొచ్చు కండ్రిగ.
పితృభక్తాయ నమః, ఓం వరప్రదాయ నమః, పితృభక్తాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం జితేంద్రియాయ నమః, ఓం జితక్రోధాయ నమః. సంవత్సరాల ఈ యొక్క నిరీక్షణకు తెరపడినటువంటి రోజు మహద్భాగ్యం. భారతదేశంలోనే ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలు భక్తులు కాకుండా మొత్తం సమస్త ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా చేసుకున్నటువంటి అదృష్టం ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండో తారీఖు సోమవారం అనగా ద్వాదశి రోజు ఉదయం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు అభిజిత్ లగ్నంలో ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవం అయోధ్యలో మహాకర్మయోగి ఆ యొక్క దైవ భక్తుడు మొత్తం సనాతన ధర్మాన్ని ఏకపాదమైన నడిపిస్తున్నటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం జరగడం అనేటువంటిది ఎన్నో జన్మ సుకృతం. వారి యొక్క మాతాపితరులు చేసుకున్నటువంటి సుకృతం ఇలా నడిపించింది అనమాట. మొన్న కాశీ, ఇవాళ అయోధ్య, తర్వాత మరలా మధుర, ఇలాగ ఒక్కొక్కటి ఇలాగ దినదిన అభివృద్ధి చెందుతూ హిందూ సనాతన ధర్మం అంతా కూడా మళ్ళీ పునఃప్రతిష్ఠ పునఃవైభవం కలుగుతోంది అంటే దానికి ఏదైనా మహద్భాగ్యం ఉంది అంటే ఆ యొక్క ఈ యొక్క కర్మయోగి అయినటువంటి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ రోజు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు స్వామివారి యొక్క దివ్య విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరగడం.
ఐదు వందల సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా కూడా చేయనటువంటి ఒక పనిని నేను చేసి తీరతానని చెప్పి చెప్పి అదే విధంగా గుడి కట్టి అదే సంవత్సరం రోజు ఏ రోజైతే చెప్పాడో అదే విధంగా సంవత్సరంలో ఈ యొక్క జనవరి రోజు ఇరవై రెండో తారీఖున ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవంలో అంతా కూడా స్వామివారి అనుగ్రహం వల్ల జరిగి అంతా కూడా చెప్పిన విధంగా కూడా మొత్తం అంతా కూడా చేస్తూ మొత్తం సమస్త హిందువులే కాదు సమస్త మతానికి చెందిన వారు ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలు సనాతన ధర్మం అంతా కూడా పాటించాలని చెప్పి ఏకధాటి మీద ఈ యొక్క హిందూ ధర్మాన్ని నటిస్తున్నటువంటి పాటిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నరేంద్ర మోడీ గారు. ఆయన వల్ల మనం భారతదేశం అలాగే మన మొత్తం ప్రపంచమంతా కూడా చేసుకున్నటువంటి అదృష్టం వల్ల ఈ యొక్క రోజు అయోధ్యలో రామచంద్ర మూర్తి స్వామి వారి యొక్క విగ్రహ మహోత్సవం ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఎప్పటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క ధర్మాన్ని మన యొక్క మతాన్ని మనము గౌరవించుకుంటూ అలాగే ఉన్నటువంటి ఈ యొక్క గోవులను అన్నింటినీ కూడా సంరక్షించుకుంటూ ఈ యొక్క హిందూ సనాతన ధర్మాన్ని పెంపొందించుకుంటూ ఎదరికి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. అదే విధంగా మన యొక్క కండ్రిగ గ్రామంలో వెలిసినటువంటి స్వామివారి పేరు సీతారామచంద్రమూర్తి స్వామివారి యొక్క ఆలయంలో అదే విధంగా లోక సంరక్షణ కోసం భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి వీళ్ళందరూ కూడా చేకూడి భజనా కార్యక్రమం అలాగే బైకు ర్యాలీ అదే విధంగా స్వామివారికి యథాశక్తి పూజ అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం అన్ని కూడా నిర్వర్తించుకుని ఈ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలందరినీ కూడా మొత్తం ఊరూరు అలాగే వీళ్ళు తెలిసిన విధంగా ప్రతి ఇంటికి వెళ్లి ఆ యొక్క స్వామివారి యొక్క అక్షతలు ఇచ్చి జై శ్రీరామ్ అని చెప్పి ప్రతి ఒక్కరి నోట ప్రతి ఒక్కరి నోటి నుంచి జై శ్రీరామ్ అనే పదాన్ని పలకరించాలని చాలా ఉద్దేశంతో మంచి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవాళ వీళ్ళు చేయడం జరిగింది. అందరికీ కూడా ఆ యొక్క రామచంద్రమూర్తి స్వామివారి యొక్క పరిపూర్ణ కటాక్ష వీక్షణాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా స్వస్తి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సాయంత్రం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు స్వామివారి యొక్క ప్రతిష్ట అవుతుంది కాబట్టి ఎవరైనా ఉపవాసం ఉండేటువంటి ఆడపడుచులు ఉంటారో, ఉపవాసం ఉండేటువంటి గృహిణులు ఉంటారు. అలా ఉపవాసం ఉన్న వాళ్ళు మధ్యాహ్నం కూడా వెలిగించుకోవచ్చు స్వామివారి ప్రతిష్ట అవుతున్నప్పుడు ఇంట్లో దీపాలు. లేదు అనుకున్న వాళ్ళు సాయంత్రం మళ్ళా స్నానం చేసి భోజనం చేసేసిన స్నానం చేసిన తర్వాత ఇంట్లో సాయంకాలం ఐదు నుంచి ఆరు గంటల లోపు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన వెలిగించి అందరూ కూడా జై శ్రీరామ నామాన్ని అనుకుంటూ ఉంటే కనుక మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అందరూ కూడా జై అంటే జయము అని, శ్రీ అంటే లక్ష్మి అని, రామ అంటే కనుక మనం చేసినటువంటి పాప పుణ్యాలు ఏదైనా ఉంటే రామ అన్న ఒక్క శబ్దంతో మొత్తం తొలగిపోతాయి. అలా అని చెప్పి ఇచ్చాడు మరో తారక రాముడు. అందుకే భద్రాచలంలో ఆయన చూసే కన్నా శ్రీరామ అని చెప్పి ఎవరైతే ఈ యొక్క జపాన్ని నామాన్ని జపిస్తారో వాళ్ళకి అక్కడ మోక్షం వచ్చేస్తుందే భద్రాచలంలో. అందుకోసమే ఆ ఆ రామచంద్రమూర్తి అక్కడ కొలువై ఉన్నాడు. ఈ రోజు ఈ అయోధ్యలో ఈ బాలచంద్రమూర్తి బాలరాముడు ఇక్కడ మనకి దర్శనం ఇవ్వడానికి ఇవాళ ప్రతిష్ట అవుతున్నారు. కాబట్టి అందరూ కూడా సాయంకాలం ఐదు నుంచి ఆరు గంటల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో దీపారాధన చేసి అందరూ కూడా ప్రతి నామం జై శ్రీరామ్ ఇదే నామం కింద అందరూ కూడా పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
Ayodhya రామాలయం నిర్మాణం ఈరోజు ఘనంగా జరుగుతున్న కారణంగా మా ఊర్లో ఈరోజు అతి వైభవంగా రామాలయాన్ని సుందరీకరించుకుని సుందరీకరించుకుని పూజ కార్యక్రమాలు చేసుకుని అన్నదాన కార్యక్రమాలను చేసుకుంటున్నాం.
గట్టిగా
ఈరోజు గ్రామోత్సవం జరగటం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటి మీద జై శ్రీరామ్ నినాదంతో జెండా ఎగరేయడం జరిగింది. ఈరోజు మా ఊరు మొత్తం ఆ, కండ్రి గ్రామం అందరం ఈ ఏకదాటిగా సన్నాల రూపంలో చేసుకుని ఈ కార్యక్రమాన్ని అందరూ జరుపుకుంటున్నాం ఘనంగా.
జై శ్రీరామ్.
కోనసీమ జిల్లా కొత్తపేట మండలం కండ్రి గ్రామం.